మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ దేవాలయంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆలయంలో వెలిసిన శ్రీ ఉమా మహేశ్వర స్వామివారికి నిత్య అభిషేకాలు, విశేష పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం బహుళ త్రయోదశిని పురస్కరించుకొని సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు వైభవంగా జరిగాయి. పలువురు దంపతులు పీటలపై కూర్చొని వ్రతాన్ని ఆచరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి కోరిన కోరికలు నెరవేరాలని స్వామివారిని వేడుకున్నారు. కార్యక్రమాన్ని ఆలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు యాదవ్, ఇతర కమిటీ సభ్యులు పర్యవేక్షించగా ఆలయ అర్చకులు కొండపాక వెంకటాచార్యులు వ్రతమాచరింపచేశారు.
సత్యదేవు వ్రతము శుభము సర్వపాపహరము దివ్యము. సత్యదేవు వ్రతము శుభము సర్వపాపహరము దివ్యము.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
పేదాధనిక విభేదము లేక, జాతి మత విచారణ లేక,
పేదాధనిక విభేదము లేక, జాతి మత విచారణ లేక,
సర్వులు ఒకటై నిర్వహించుటకు సత్యదేవు వ్రతమొక్కటి సాక్షి.
సర్వులు ఒకటై నిర్వహించుటకు సత్యదేవు వ్రతమొక్కటి సాక్షి. సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ.
ప్రతిమరూపేణ బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మీకు స్ట్రైట్ గా ఉన్న పై మూడు ఆకులలో ఇటు పక్క ధారయే శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి. స్థాపిత సీస ప్రతిమరూపేణ శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. తూర్పు భాగంలో ఉన్న ఓం అగ్నిర్వాధమేత ఆగ్నేయ దిగ్భాగే అగ్నిం దిక్పాలకమావాహయామి. స్థాప్యోగచ్చశక్తి దూరో అలంకృతః సాంగం సాయనం సదాహరం సశక్తిం పత్నీపుత్రవాసమేత యథాశక్తిః సూర్యగ్రహస్యాః దక్షిణ దిగ్భాగే యమం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. యమృహే కుమేహేవ యో యమ పూషాణో యథా వీరా సామాసద్వదే రక్షితాః పాయరాతశ్చ సమర్పయామి వస్త్రం సమర్పయామి యజ్ఞోపవీతం సమర్పయామి సువర్ణ ఆభరణాలను సమర్పయామి, పుష్పాణీం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, అక్షతానీం సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ గంధం ఆ రూపాయి బిళ్ళ మీద వేసేయండి. అర్చన ప్రార్చన ప్రేమే దాసోర్చనార్చందో పుత్రకావతృణ దృష్టవర్చనార్చన ప్రాయై నమః. ఓం అచ్యుతాయై నమః. ఓం వీరాయై నమః. ఓం బోధాయై నమః. ఓం ధర్మ ఓం సత్యవసరాయై నమః. ఓం సర్వశాశ్వరాయ ఓం సత్యవిక్రమిణే నమః. ఓం సత్యధర్మిణ్యై నమః. ఓం సత్యమేధాయై నమః. నమః. ఓం సత్యరుద్రాయై నమః. ఓం నమః. ఓం సత్యనియమాయై నమః. ఓం సత్యమేధాయై నమః. ఓం సత్యవేద్యాయై నమః. మృగాయై నమః. ఓం సత్యలోకపాలకాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం సత్యశిఖరాయై నమః. ఓం సత్యానందాయై నమః. నమస్కరోమి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. హారతి. పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సైడ్ పెట్టండి కంకణాలు, అక్షతలు వేయండి, వాళ్ళ శిరస్సుపై వేయండి. గంట సేపు కూర్చోబెట్టక.
కొత్త పీట గొని తెచ్చి పసుపు కుంకుమలతో అలంకరించి కొత్త బట్ట పీఠముపై నుంచి తండులముల నిండుగా సవరించి వక్కలాకులను చక్కగా పరచి దిక్కు నీవెయని మ్రొక్కవలెను. తొలిదొల్త గణపతిని పూజించి తలను భక్తి పూజాక్షతలుంచి పంచపాలకుల నవగ్రహముల అష్టదిక్పతుల నర్చించవలె.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
పంచామృతముల ప్రతిమను కడిగి భక్తిగా ప్రాణ ప్రతిష్ఠ చేసి మనసు నిలిపి ప్రతిమను దైవముగా సత్యదేవు ప్రార్థింపగా వలయు. స్వాగతించి స్వర్ణాసనముంచి కాళ్ళు చేతులను కడిగి తడినొత్తి దాహము తీరగ నీరిచ్చి
చేసి వేడుకున్నాడో కరువుని కొంచెం తక్కువ చేయగానే వారందరికీ కూడా ఉపశమనము కలిగిందట. ఆ విధంగా తుంగధ్వజుడు ఇచ్చినటువంటి ధనముతోటి ఆ యొక్క రాజ ప్రజలందరూ కూడా చెరువులు బావులు తవ్వుకు ఉన్నారట. కాకపోతే వారు తవ్వుకున్నటువంటి బావులన్నీ కూడా అరణ్య ప్రాంతంలో ఉండడం చేత వీరు ఎప్పుడైతే నీటి కోసం, వ్యవసాయం కోసం, నీరు కోసం వెళ్తారో క్రూర మృగాలు అక్కడికి వచ్చి వీరందరినీ చంపడం మొదలు పెట్టాయట. ఎప్పుడైతే ఈ యొక్క ప్రాణ భయంతో ఆ దేశ ప్రజలందరూ కూడా తుంగధ్వజ మహారాజు దగ్గరికి పోయి అడిగారట, ఓయి మహారాజా, మీరిచ్చినటువంటి ధనంతో మేము నదులు చెరువులైతే తవ్వుకున్నాం, కానీ అవి అరణ్య ప్రాంతంలో ఉండడం చేత మా ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. క్రూర మృగాలు అక్కడికి రావడం చేత మమ్మల్ని ఎప్పుడు ఏ విధంగా చంపుతాయేమోనటువంటి భయంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాము. కనుక మీరు ఈ యొక్క పరీక్ష నుంచి మమ్మల్ని బయట పడవేయవలసిందిగా కోరుతున్నామని చెప్పేసి ఆ రాజ్య ప్రజలందరూ కూడా రాజును వేడుకున్నారట. అందులో ఆ యొక్క మహారాజు సైన్యాన్ని వెంట పెట్టుకుని అరణ్యానికి వెళ్లి క్రూర మృగాలన్నింటినీ కూడా చంపి అలసిపోయి ఓ చెట్టు కింద కూర్చున్నాడట. ఆ చెట్టు పక్కనే ఓ మారేడు చెట్టు కింద గొల్ల పిల్లలంతా కలిసి అదే సమయానికి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారట. వ్రతం పూర్తి అయిపోయింది. ఆ గొల్లలో పెద్దవాడు ఒకడు వచ్చి ఆ యొక్క మహారాజును చూసి, మన ఊరి రాజుగారు వచ్చారు కదా, ముందుగా రాజుగారికి ప్రసాదం ఇస్తే బాగుంటుందని భావించి వారు వండుకున్నటువంటి ప్రసాదంని కొంచెం ఒక చిప్పలో పెట్టేసి తీర్థాన్ని కూడా తీసుకుని వెళ్ళి ఆ రాజు లేచే వరకు అక్కడనే ఉండి, ఓయి మహారాజా, మేము గొల్లలము, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నాము, ముందుగా ఒక వ్రతాన్ని ప్రసాదము ఇంకా తీర్థాన్ని మీకు ఇస్తున్నామని చెప్పేసి అక్కడ పెట్టేసి ఆ యొక్క గొల్లవాడు వెళ్ళిపోయాడట. ఎప్పుడైతే ఆ గొల్లవాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడో ఆ యొక్క రాజు ఆ గర్వం చేత, నేను ఒక రాజుని అనేటటువంటి గర్వం చేత, చీచి గొల్లవాడిచ్చినటువంటి ప్రసాదాన్ని ఒక రాజుని నేను తినాలా, ఈ ప్రసాదం నాకు అసలు లెక్కేనా అని చెప్పేసి ఆ ప్రసాదాన్ని తీర్థాన్ని కాలితో తన్నేశాడట. మళ్ళీ సైన్యాన్ని వెంట పెట్టుకుని మళ్ళీ సంహారం చేసుకుంటూ ఓ దగ్గర కూర్చున్నాడట. అసలు నా రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుందామని చెప్పేసి రాజ్యంలోనికి అడుగు పెట్టేసరికి ఎప్పుడైతే భగవంతుడి యొక్క తీర్థ ప్రసాదాన్ని కాలితో తన్నాడో భగవంతుడికి ఆగ్రహం వచ్చిందట. వీరికి నా పూజ ఫలితమే కాకుండా ప్రసాదము తీర్థం విలువ కూడా ప్రజలకు తెలియజేయాలని భావనతోటి ఒక అపోహను కలగజేశాడట. ఆ అపోహ ఏంటి అంటే చివరికి కట్టుకున్న భార్య కూడా గుర్తుపట్టరాని స్థితిలో ఉంచాడట ఆ యొక్క మహారాజుని. ఎప్పుడైతే ఆ రాజు రాజ్యంలోనికి అడుగు పెట్టాడో ఒక పిచ్చివాడిని చూస్తే ఏ విధంగా అయితే మనం రాళ్ళు రప్పలు విసురుతామో, ఒక పిచ్చి కుక్క ఇంటి మీదకి వస్తే మనం కొట్టి తరిమి వేస్తామో, ఆ విధంగా ఈ యొక్క మహారాజుని దేశ ప్రజలందరే కాదు సొంత భార్య పిల్లలు కూడా తరిమి కొట్టే స్థితికి చేరుకున్నాడట. ప్రాణ భయంతో బిక్కు బిక్కుమంటే మళ్ళీ అరణ్యంలోనికి వచ్చి అసలు మంగళం కోసలేంద్రాయ మహనీయ సార్వభౌమాయ మంగళం మంగళాశాసనపరైర్మఠాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై సత్కృతాయాస్తు మంగళం. జై బోల్ రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి. ఎవరికి వస్తుంది పాట మంగళారతి? శ్రీ సత్యనారాయణుని సేవకురార.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. చూచిన వారికి చూచిన ఫలము, నోచిన వారికి నోచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. చేతులు చేతులడా ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులడా తన ఇమ్మని కోరేనా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా.